దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. అది లూకా సువార్తలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. లూకా సువార్త 21వ అధ్యాయము మొదటి 4 వచనాలు మనము ధ్యానం చేద్దాం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను.
వేయుచుండగా, ఈ బీదరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజంగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని, ఈమె తన లేమి తనకు కలిగిన జీవన వేసిన వారితో చెప్పారు.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను. దేవుని స్తోత్రం కలుగును. గమనించండి, ఒకానొక సమయంలో యేసు ప్రభు వారు దేవాలయంలో ఉండగా కానుకలు వేసే సమయం వచ్చిందంట. ఈ కానుకలు వేసే సమయంలో యేసు ప్రభు అక్కడికి వచ్చినటువంటి వారందరినీ, ముఖ్యంగా ఆ మందిరంలో ఉన్నటువంటి ధనవంతులను ఆయన పారజూశాడట. పారజూడటం అంటే పరిశీలించటం. పారజూచటం అంటే అర్థం ఏంటంటే పరిశీలించటం. చాలామంది ఉన్నారు జనము, అందులో ఎక్కువగా శాస్త్రులు, పరిచయులు, మరి సుంకరులు, పాపులు, ధనవంతులు అందరూ కూడా ఉన్నారు. మరి ముఖ్యంగా ఆయన ఎవరిని ఆయన పారజూశాడంటే ధనవంతులను పారజూశాడు. అందరూ కూడా ఈ కానుకలు వేయటానికి బయలుదేరారు. మొట్టమొదటి విషయం మనం గమనించాలి, ఆయన ఎవరిని చూశాడు అని అంటే ధనవంతులను పారజూశాడు. దేవుని సన్నిధికి వచ్చిన ధనవంతులు ఆశీర్వదించబడిన వారు అని అర్థం. ముఖ్యంగా ఆశీర్వదించబడిన వారిని ఆయన చూశాడు. ఆశీర్వదించబడిన వాళ్ళు ఎలా ఉండాలి? దేవునికి ఇవ్వాలా, వెనక్కి తీసుకోవాలా అని అంటే దేవుని చట్టం చెబుతుంది, ఆశీర్వదించబడిన వాళ్ళు దేవునికి ఎక్కువగా ఇయ్యాలి.
అందుకే ఆయన మొట్టమొదటిగా ఎవరిని చూశాడంటే ఆశీర్వదించబడిన వాళ్ళని చూసినాడు, ధనవంతులను చూశాడు. ఈ ధనవంతులు, ఈ ఆశీర్వదించబడిన వాళ్ళు కానుకలు వరుసగా వచ్చి వేస్తున్నారు. ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని గమనిస్తున్నాడు. వీళ్ళందరిలో ఆయనకి ఏం కనపడింది అని అంటే, వాళ్ళందరట వారికి కలిగినటువంటి దానిలో నుంచి వేశారు. అంటే ఎలాగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. జేబులో ఒక 100 రూపాయలు ఉన్నాయి. 100 రూపాయల్లో ఒక 50 రూపాయలు వేశారు, ధనవంతులు కాబట్టి. 50 రూపాయలు మాత్రము జేబులోనే ఉంచుకున్నారు. కొంతమంది 30 వేశారు, కొంతమంది 70 వేశారు. ఇట్లా వారికి కలిగిన దాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటూ వచ్చారు. అది గమనించాడు యేసయ్య. ఈ ఆశీర్వదించబడిన వాళ్ళు ఎలా ఇయ్యాలో వాస్తవానికి దేవునికి అంటే సమృద్ధిగా ఇవ్వాలి దేవునికి. అప్పుడు దేవుడు వాళ్ళని ఇంకా సమృద్ధిలోకి తీసుకెళ్తాడు. ధనవంతులను ఎప్పుడైనా మనం గమనిస్తే దేవుని బిడ్డారా, డబ్బులు సంపాదించే వాళ్ళ చేతులు జారవు. డబ్బులు సంపాదించే వాళ్ళ చేతులు ఎప్పుడు కూడా దేవునికి ఇయ్యలేవు. ఈ డబ్బులు ఇంకొక దానికి వస్తాయి. ఈ డబ్బులు వ్యాపారం చేయటానికో, వడ్డీలు గీయటానికో, లేకపోతే ఇంకొక దానికి వస్తాయి అని అనుకొని దేవునికి ఇవ్వటం మానేస్తారు. అందుకే దేవుడు ఏం చేశాడంటే అసలు వీళ్ళకి దేవునికి ఇచ్చే మనసు ఉందా లేదా అని ఆయన పరిశీలించాడు. పరిశీలిస్తే ఆయనకు అర్థమైన విషయం ఏంటి అని అంటే, వాళ్ళకి దేవునికి ఇచ్చే మనసు లేదు. ఏదో వేశారు, కావాలి ఇయ్యాలని వేశారు. మొట్టమొదటి విషయం, ఆశీర్వదించబడిన వాళ్ళు ఎలా ఉన్నారంటే దేవునికి ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగుగా. రెండో విషయాన్ని మనం గమనిస్తే, ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెబుతున్నాను. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని మనం గమనిస్తున్నాం. ధనవంతులు ఆశీర్వదించబడిన వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు రెండో బ్యాచ్ ఎవరంటే బీదోళ్ళు, దరిద్రులు. ఆ బీదలలో ఆయన కన్నులకు కనపడినటువంటి స్త్రీ ఎవరు అంటే ఒక బీద విధవరాలు, దరిద్రురాలు, అందులో విధవరాలు. అంటే ఏమని అర్థము?
సర్వమును కోల్పోయినామా అని అర్థం. బీద విధవరాలంటే ఏంటి? దరిద్రురాలు, అన్నిటిని కోల్పోయినామా, తనకున్న ఆ జీవనాధారాన్ని కోల్పోయినా ఆమె అన్నిటిని కోల్పోయి ఉంది. పైగా బీద దరిద్ర స్థితిలో ఉంది, ఏమీ లేనటువంటి స్థితిలో ఉంది. ఆమె చెంగుముడి చూడగా చెంగుముడిన 2 కాసులు మాత్రమే ఉంది. ఆ 2 కాసులే ఉన్నాయి ఆమె దగ్గర. ఆ 2 కాసులు దేవునికి ఇస్తే ఇంకా ఆమె దగ్గర ఏమీ లేవు, ఆమె తినటానికి లేవు, బతకటానికి కూడా లేవు. కానీ ఆమె ఆ ఉన్న 2 కాసులు తీసుకొచ్చి మొత్తం ఉండిలో వేసేసి ఆమె మూట విప్పటాన్ని చూశాడు. ఆమె ఆసక్తిగా ఆనందంతో దేవునికి ఇవ్వటాన్ని ఆయన చూశాడు. అన్నిటినీ గమనించి అక్కడ ఉన్న వారికి ఏ విధంగా బోధించాడు ఎలాగ బోధించి ఉంటాడు అని అంటే ఇక్కడ రాయబడలేదు, కానీ మనం అర్థం చేసుకోవాలి. వాడికి ఏ విధంగా బోధించాడు అని అంటే, మీ అందరికంటే ఈమె ఎక్కువ వేసింది అని మాట్లాడాడు. అని మాట్లాడుతూ ఆయన అన్నాడు, ఈమె ఎవరో తెలుసా? మీలాగా డబ్బు ఉన్నామా కాదు. ఈమె ఎవరో తెలుసా? మీలాగా అన్నీ ఉన్నామా కాదు, డబ్బున్నాము కాదు, అందరూ ఉన్నాము కూడా కాదు. మీలాగా భార్యాభర్తలు కలిగి ఉన్నాం కూడా కాదు. భర్తను పోగొట్టుకొని సర్వస్వం పోగొట్టుకొని విధవరాలుగా బతుకుతూ ఉంది. సంపాదన తక్కువ, కటిక బీద స్థితిని అనుభవిస్తూ ఉంది. ఆమె స్థితి ఆమెకు తెలిసి ఉండి, ఆమె పరిస్థితి ఆమెకు తెలిసి ఉండి, ఏమి దేవునికి సన్నిధిలో వేసేస్తే ఇంక నాకు ఏమీ లేదనే ఆలోచన కూడా లేకుండా ఉన్నది మొత్తం వేసిందంటే నా మీద ఎంత ప్రేమ ఆమెకి.
హల్లెలూయా.
నా ఉన్నది మొత్తం కూడా నాకు ఇచ్చిందంటే నా మీద ఆమెకి ఎంత ప్రేమ. యేసుప్రభు గుర్తించింది ఏమి ఆమెలో అని అంటే, దేవుని పట్ల ఆమెకున్న ప్రేమను ఆయన గుర్తించాడు. దేవుని సన్నిధికి వచ్చే ఈరోజు అనేక మంది, నువ్వైనా నేనైనా దేవుని మీద ఎంత ప్రేమ ఉంది? దేవుని మీద ప్రేమ ఉంటే యేసుప్రభు అన్నాడు, ఈ బీద విధవరాలు తన జీవనమంతా వేసేసింది, తన బ్రతుకంతా వేసేసింది, దేవునికి ఇచ్చేసిందంట. అది ఆయన ఆశ్చర్యపరిచింది, దేవుణ్ణి ఆశ్చర్యపరిచింది.
తన బ్రతుకంతా ఇచ్చేసింది. అంటే ఏం చేసింది? త్యాగం చేసింది. ఏం చేసింది? త్యాగం చేసింది. మొట్టమొదటి మాట ఆయన ఏమన్నాడు? ఈమె ఎలాంటిదంటే నా మీద అమితమైన ప్రేమ కలిగి ఉంది. ఈమె ఎలాంటిదంటే తన జీవనం అంతా వేసి త్యాగం చేసింది. త్యాగపూరితమైన జీవితం కలిగిన ఆమె. ఈరోజు దేవుని మందిరాలకు వచ్చేటువంటి బిడ్డలకు, దేవుని నమ్మిన బిడ్డలకు నిజంగా దేవుని మీద ఎంతమందికి ప్రేమ ఉంది? నిజంగా దేవునికి ఎంతమంది త్యాగపూరితంగా వారి హృదయాలను వారి జీవితాలను అప్పగిస్తున్నారు అని అంటే ఎతికినా కూడా కానరారు. మన మందిరాల్లో ఎతికినా కూడా కానరారు. కానీ యేసయ్య కావాల్సింది అలాంటి వాళ్ళు. ఆయన కావాల్సింది అలాంటి వాళ్ళు. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఆయన పరిచర్యను ప్రేమించాలి. ఆయన పరిచర్య ఎలా వెదగాలో దానికి వరకు మనము ముందుకు రావాలి. ఆత్మను సంపాదించే విషయంలో సేవకునికి తోడుగా నిలబడాలి. మందిర విషయంలో తోడుగా నిలబడాలి. ఏమేమి దేవుని సంబంధమైన కార్యాలు అయి ఉన్నాయో వాటన్నింటిలో ముందుకు రావాలి. అప్పుడు మనము దేవుని పట్ల ప్రేమ కలిగినట్లు, అప్పుడు మనము దేవునికి సర్వస్వము ధారాళంగా ఇస్తున్నట్లు మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎంతమంది సేవకులను ఆదరిస్తున్నారు, సేవకులను పట్టించుకుంటున్నారు, ఎంతమంది మందిరాలను పట్టించుకుంటున్నారు, ఎంతమంది మందిరాల పట్ల శ్రద్ధ కలిగి ఉన్నారు? ఒక్కళ్ళన్నా పరామర్శిస్తారా? ఈ రోజులు ఉన్నారా? అయ్యా సేవకుల దగ్గరికి వచ్చి, అయ్యా మీకు ఉందా లేదా, తింటున్నారా తినలేదా, మీకు గడుస్తుందా గడవట్లేదా, మేము ఇచ్చే కానుకలు ఎంత వస్తున్నాయి, ఒకవేళ వస్తే ఒక 200 వస్తాయి, 300 వస్తాయి, తర్వాత మీ జీవనం గడుస్తుందా, వారం అంతా పనిచేస్తే 2000 3000 వస్తున్నా మాకే జరగట్లా, మీకు జరుగుతుందా లేదా అని ఎవరైనా పరామర్శించగలిగారా అని అంటే పరామర్శించరు. ఎందుకు అని అంటే అదే చెప్తున్నాడు దేవుడు ఇక్కడ, ప్రేమ కలిగిన వాళ్ళే ఇచ్చేస్తారు, ప్రేమ లేని వాళ్ళు ఇవన్నీ చేయలేరు, పరామర్శించలేరు. అందుకే అన్నాడు, ఈ బీద విధవరాలు నా మీద ఎంత ప్రేమ కలిగి ఉందంటే తన జీవితాన్ని మొత్తం ధారాళంగా ఇచ్చేసింది.
హల్లెలూయా.
అంత త్యాగపూరితమైన గుణం కలిగి ఉంది. యేసుప్రభు వివరిస్తున్నాడు. దేవుని బిడ్డారా, ఈమెలో ఉన్నటువంటి మంచి లక్షణాలు మనం అర్థం చేసుకోవాలి. ఆమెకు మంచి ప్రేమ ఉంది, తన జీవనం అంతా ఇచ్చేసంత త్యాగగుణం ఉంది. అంత మాత్రమే కాదంట, వాళ్ళందరికంటే ఆమె ఎక్కువ వేసిందని కూడా దేవుడు చెప్పాడు. అంటే ఏమని అర్థము? ఇచ్చే దాంట్లో ఆమె ముందుందని అర్థం. దాతృత్వమైన హృదయం ఉంది. ఇచ్చే దాంట్లో మనం ఇప్పుడు మనం ఏదైనా ఒక మీటింగ్ కడతామా, మీటింగ్ అందరు తలా కానుక వేసుకోండమ్మా అని అనగానే ఎంతమంది దాతృత్వంగా ముందు నాది అని ముందుకు వస్తున్నారు అని అంటే చాలా నిదానంగా ఆలోచించి చెప్తారు. నిదానంగా అమ్మ మనం ఇస్తామో ఇలేమో, చేస్తామో చేయలేమో అని ఆలోచిస్తాను. కానీ ఆయన అంటున్నాడు, ఈమైతే అలా లేదు, ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంటేనే ఆ ఉన్నదంతా వేయగలదు. దేవుని పట్ల అంత ఉత్సాహం ఉంటేనే, ఇయ్యాలనే తపన ఉంటేనే ఆమె అలా చేయగలదు. అలా ఉత్సాహంగా వచ్చి ఆమెకున్న జీవనం అంతా వేసేసింది. ఆ ఆరాటాన్ని, ఆ తపనని యేసుప్రభు చూసి మాట్లాడుతున్నాడు. ఈమెకు తనకు కలిగినదంతా ఇచ్చేసింది, మీకంటే ఎక్కువ ఇచ్చింది అని మాట్లాడాడు. ఆమెలో ఉన్నటువంటి శ్రేష్టమైన గుణం ఏంటంటే దేవునికి ఇవ్వటంలో ఆసక్తి, దేవునికి ఇవ్వటంలో ఆ తపన. దేవుడు అది చూశాడు. అంత మాత్రమే కాదట, ఆమె తమ లేమి లేమి అంత తన జీవనమంతా, అంటే అర్థం ఏంటి? ఆమెకు అసలు జీవితమే లేదు, ఏమి లేకపోయినా కూడా దేవునికి ఇయ్యాలనేటువంటి ఒక తపన కలిగి ఆమె చేస్తుంది. కాబట్టి యేసుప్రభు అన్నాడు, ఇన్ని గుణాలున్న ఈమె నన్ను సంపాదించుకుంది అని చెప్పాడు. మీరందరూ డబ్బులు సంపాదించుకున్నారేమో, ఆస్తులు సంపాదించుకున్నారేమో, కానీ ఏమైతే నన్ను సంపాదించుకుంది. అందుకే తరాలు మారినా, యుగాలు మారినా ఇప్పుడు కూడా యేసు ప్రభు ఈ విధవరాల గురించి మనం చెప్పుకునేలా ఎందుకు చేశాడు అని అంటే ఆమెలో ఉన్నటువంటి ఈ శ్రేష్టమైన లక్షణాలు, అటువంటి లక్షణాలు సంఘంలో ఉన్న బిడ్డలు కూడా కలిగి ఉంటే అవి దేవుని సంతోషపరుస్తాయంట. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఈ బీద విధవరాలి విషయంలో ఎంత శ్రద్ధగా గమనించాడో. మరి ఈ బీద విధవరాలను గమనించిన దేవుడు మనల్ని గమనించడా? ఈ బీద విధవరాలని హెచ్చింపజేసిన దేవుడు మనల్ని హెచ్చింపజేయడా? ఈ బీద విధవరాలకి మీకంటే ఎంతో మేలు అని చెప్పిన దేవుడు మనల్ని విషయంలో ఆయన అలా మాట్లాడ్డా? అలా మన గురించి కూడా ఆయన మాట్లాడాలి, మనం కూడా అలా హెచ్చింపజేయాలంటే మనం కూడా ఆ తల్లిలాగా దేవుని ప్రేమించేవారమై ఉండాలి, ఆయన పరిచర్యను ప్రేమించేవారమై ఉండాలి, దాతృత్వమైన హృదయము ఇచ్చే హృదయం కలిగి మనం ఉండాలి. త్యాగపూరితమైన గుణము నాకు లేకపోయినా పర్లేదు, దేవునికి ఉండాలి, దేవుని సన్నిధికి ఉండాలి, ఆయన సేవకునికి ఉండాలి అనే గుణం మనం కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉంది కనుకనే దేవుడు ఆమెను ఏం చేశాడు? ఆశీర్వాదపరంగా మాట్లాడాడు. ఎంత హెచ్చుగా మాట్లాడాడు ఆమె గురించి, మీకంటే ఈమె గొప్ప అని చెప్పి మాట్లాడాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే మీ అందరికంటే నాకు ఈమంటేనే ప్రేమ అని మాట్లాడాడు. ఎంత శ్రేష్టమైన భాగ్యం ఆ తల్లిది, ఎంత శ్రేష్టమైన భాగ్యం.
దేవుణ్ణే మెప్పించగలిగిందంటే, దేవుని చేతే శబాష్ అని అనిపించుకోగలిగిందంటే ఆమె జీవితం ఎంత ధన్యకరమైన జీవితం. అబ్బా, మనందరం ఒకవేళ ఆమెలో ఆ బీద విధవరాల తనాన్ని చూసామేమో కానీ, దరిద్రాన్ని చూసామేమో కానీ, యేసుప్రభు ఆమెలో ఉన్న గుణాలను చూశాడు. చూసారా? దేవుని స్తోత్ర. ఈరోజు దేవుడు మనలో కూడా ఏం చూస్తాడో తెలుసా? మన దరిద్రాన్ని చూడ్డు, మనకున్నటువంటి ఆస్తిని చూడ్డు, మనకున్న బలాన్ని చూడ్డు. ఆయన మనలో ఉన్న ప్రేమను చూస్తాడు, మనలో ఉన్న మంచితనాన్ని చూస్తాడు, మనలో ఉన్న ఆ ఇవ్వాలనే తపన కలిగిన గుణాన్ని చూస్తాడు, మనలో ఉన్న ఆ శ్రేష్టమైన లక్షణాలను చూసి ఆయన సంతోషపడతాడు దేవుని బిడ్డ. కాబట్టి అటువంటి జీవితము మనం కూడా ఏం చేయాలా? కలిగి ఉండాలా? చెప్పండి, కలిగి ఉండాలా? మనం కూడా మన ఇష్టానుసారంగా ఉందామా? వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్టుగా ఉన్నారు. అలా మనం ఉండకుండా దేవునికి నచ్చినట్లు మనం జీవిస్తే ఆ తల్లిని ఆశీర్వదించిన దేవుడు తప్పకుండా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప, సమాధానం, దేవుని ఆశీర్వాదం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.